Master CVV నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారి జీవిత చరిత్ర పోచిరాజు శేషగిరిరావు గారి పుస్తకం ఆధారంగా తీసుకుని మనం చెప్పుకుంటున్న రకరకాల కథలన్నీ అందులోకి ప్రవాహంలో కలుపుకుంటూ వెళ్తున్నాము. గురుదర్శనం తాతగారిది శ్రీ ప్రభాకర శాస్త్రి గారిని చూడటము, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు మాస్టర్ సివివి గారి దర్శనము అయిన తర్వాత తాతగారి గురుభక్తి గురించి ఒక ఈ ఎపిసోడ్లో మనం ఏది చెప్పుకున్నా తాతగారి గురుభక్తి తప్ప ఇంకొకటి లేదు. కానీ ఆ గురుభక్తి ఎంత గొప్పది అనేలాగా ఒక రెండు మాటలు ఈ ఎపిసోడ్లో చెప్పుకున్నాక అప్పుడు ప్రభాకర శాస్త్రి గారి ఏదైనా మధురం తాతగారికి, అవన్నీ తెలుసుకోవటం మన అదృష్టం, అందులోకి వెళ్తాం. ఇవాళ గురుస్థుతి తర్వాత తాతగారి గురుభక్తి, ముందు గురుస్థుతి. శ్రీ రామకోటయ్య తాతగారి రచనే. గురుదేవుల పదపద్ధతి పరమోత్సాహంబుతోడ భాగ్యంబులతో పరమానందంబులతో వరయోగ ఫలము పొందువారిగా చేయున్. శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి పదపద్ధతి పరమోత్సాహంబుతోడ భాగ్యంబులతో పరమానందంబులతో వరయోగ ఫలము పొందువారిగా చేస్తుంది మన్ని. ఆ గురువు గారికి నమస్కరించుకుంటే మనకొచ్చే అద్భుతమైన ఫలితాలు చెప్పి, కరిగించు లోని చీకటి కరిగించును పూర్వజన్మ కర్మ ఫలంబుల్. మనలోని అజ్ఞానము మన పూర్వజన్మ కర్మ ఫలాలు కూడా తీరుస్తుంది. కురిపించు అమృతవర్షము కరపును చేపట్టినట్టి ఘాటపు విద్యల్. ఆయన మనకి అద్భుతమైన విద్య నేర్పుతారు, ఏ జ్ఞానం రావాలో అది ఇస్తారు. ఇటువంటి గురువులకి మనం నమస్కరించుకుందాం అని శ్రీ రామకోటయ్య గారు తమ గురువు గారి గురించి రాసుకున్న గురుస్థుతిలో నుంచి 2 చరణాలు మనం ఇప్పుడు చూసుకుని, ఆయన గురుభక్తికి ఆయన గురుస్థుతికి అనంతం అది. ఆయన్ని ఎప్పుడు పలకరించినా అలాగ ప్రవాహం వస్తూనే ఉంటుంది. అందువల్లనే ఆయన గురుభక్తి గురించి మనం నిజంగా ఒక శిష్యుడికి గురువు పట్ల ఎటువంటి భక్తి ఉండాలి అంటానికి ఆయన నడిచే నిదర్శనం చూసుకుందాం. దీనికి సమ్మోహనంలో శ్రీ లంకా విజయసారథి గారు గురుభక్తి అనే పేరుతోటే పేజ్ 30లో రాసింది చాలా బాగుంది. 30 నుంచి 33 వరకు ఉంది ఇది. తాతగారు ఎంత సీదా సాదాగా తనకేమీ గర్వం అనేది లేకుండా కంప్లీట్గా గురువుగారికి అర్పణై ఎలా ఉన్నారు అనడానికి. ఒకరోజు రాత్రి 10 గంటల వేళ 1988వ సంవత్సరంలో, తాతగారు అప్పటికి బాగా పెద్దవారు, తాతగారు నిద్రకు ఉపక్రమించబోతున్న సమయంలో నేను వారి పక్కకు చేరి, తాతగారు భాగవతంలోని 3 పద్యాలు చదువుతాను అన్నాను. వెంటనే వారు లేచి శ్రద్ధగా కూర్చున్నారు. అప్పుడు నేను ఈ పద్యాలు చదివాను. అడుగడుగునకు మాధవానుచింతన సుధామాధుర్యమును తలుచుకుంటూ సుధామాధుర్యమున మేను మరచువాని, అంభోజగర్భాదులభ్యసింపంగలేని హరిభక్తి పుంభావమైన వాని, మాతృగర్భము సొచ్చినున్నది మొదలుగా చిత్తం అచ్యుతు మీద చేర్చువాని, అంకించి తనలోన అఖిల ప్రపంచంబు శ్రీవిష్ణుమయమని చెలుగువాని, వినయ కారుణ్య బుద్ధి వివేక లక్షణాది గుణములు కాటపట్టైన వాని, శిష్యు బుధలోక సంభావ్యుజేరి గురుడు ముందరికి ద్రొబ్బి తండ్రికి మొక్కమనుచు, తనయందు అఖిల భూతములందునొకభంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు, సముల ఎడ సోదరస్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదుల సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవరా. ఈ పద్యాలు శ్రీమదాంధ్ర మహాభాగవత సప్తమ స్కందంలోవి. ఈ విజయసారథి గారు తాతగారి దగ్గర చదివారు. ఇవి నేను ఇక్కడ ఊరికేనే ఇలా చదివేశాను అనేలా అనుకోకండి. వీటికి అర్థాలన్నీ మనం ఆ సమయం వచ్చినప్పుడు ఈ ఆహ్లాద కిరణం ఈ పుస్తకంలో తాతగారు వీటికి ఆయనకి చాలా ఇష్టమైన పద్యాలు ఇవి. అద్భుతంగా వివరించి వాటి వెనకాతలున్న యోగపరమైన అర్థం ఏమిటి అని చెప్పారు. అది మనం ఇప్పుడు చదివాము అంటే మొత్తం ఇంకొక 3 సెషన్లు ఈ సెషన్కి సంబంధించి అవుతాయి. కానీ ఒక్క 2 లైన్లకు మాత్రం మనం అర్థం ఇక్కడ చూసుకుందాం. ఉదాహరణకి లాగా అందులో చెప్పుకున్న వాటిలో నుంచి ప్రహ్లాదుని వర్ణించిన పద్యములన్నింటి సమగ్ర స్వరూపమును దర్శించుటకు యత్నము చేయుదాం. అన్ని లక్షణాలలోకి గొప్ప లక్షణాలు ప్రహ్లాదుల్లో ఏమిటి అనేవి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. తాతగారు రాసిందే ఇది. కానీ అతని భావదేహమును దర్శించుట చాలా దుర్లభము. అతని నిజమైన భావస్థితిని ఎటువంటి వాడు అనేది తెలుసుకోవటం చాలా కష్టం. దానిని గ్రహించుటకు ఎంతో సంస్కారము కావలయును. దర్శించుటకు ఇంకనూ ఎంతో ఉన్నత భావ సంపుటీకరణము కావలయును. ప్రస్తుత పద్యమందలి తుది చరణములను ఆశ్రయింతుము. ఈ పద్యాల్లో మనం చదివిన దాంట్లో 2 లైన్లకి ఇప్పుడు నేను ఇక్కడ చదువుతున్నాను. వాటికే తాతగారు ఎంత బాగా చెప్పారు అని. లీలలందున బొంకులు లేనివాడు లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప. ఆ 2 వాక్యాలకి ఇక్కడ అర్థం చెప్తున్నారు. ఆకర్షణీయత, అందము, మర్యాద ఎంతో కలవాడు ప్రహ్లాదుడు. మర్యాద అంటే అర్థం మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏమిటి అని. మర్యాద అనగా హద్దు. నిజంగానే మర్యాద మీరి మాట్లాడుతున్నావు అంటే హద్దు మీరి మాట్లాడుతున్నావు అనేలాంటి అర్థం మనం వాడుకలో లేకపోయినా మర్యాద అంటే హద్దు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప. ప్రహ్లాదుని మర్యాద అనంతము, అఖిలము. తనయందు అఖిల భూతములందు ఖిలముగాక నిత్యమైన భగవంతుని లీలావతారముగానున్న ఈ ప్రాణి సంఘమంతా ఆయన గారి మర్యాదలో ఇమిడి ఉన్నది. ప్రహ్లాదునికి హద్దులు ఏమిటి అంటే మొత్తం సృష్టి.
ఎందుకంటే ఆ హద్దు ఎక్కడికి, సెంటర్ ఎవ్రీవేర్ అన్నమాట. సర్కంఫరెన్సు లేదు. ఎక్కడెక్కడైతే హరి ఉన్నాడో అదంతా ఈయన హద్దులోదే, ఈయన మర్యాదలోదే. కాన ఆపాదద్వంద్వమునకు వందనద్వయము, అఖిల ప్రాణభూతుడకు ప్రహ్లాదునకు వందనము. ఈ విధంగా మన పద్ధతి సత్యం వధ, కానీ సత్యం వధ కాదు. ఎంతో ప్రయత్నం చేసి అప్పుడప్పుడు నిజము మాట్లాడుచున్నామని గర్వించుచున్నాము. ప్రహ్లాదునకు నిజము మాట్లాడుట సహజము కాబట్టి గుర్తు ఉండదు. అబద్ధం అయితే ఏం అబద్ధం ఆడామో గుర్తుపెట్టుకోవాలి. నిజం మాట్లాడేవాడికి ఇంక టెన్షనే లేదు. ఆటలందునూ నిజమే పలుకును, ఆటల్లో కూడా అబద్ధం ఆడడు. అదే కదా, లీలలందునూ బొంకులు లేనివాడు, ఆటల్లో కూడా బొంకడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడు. మనమో అని మన్ని ప్రశ్నించుకునేలాగా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి తర్వాత కంటిన్యూ అవుతుంది. ఈ పద్యాలు, అద్భుతమైన ఈ పద్యాలు ఆ రోజు రాత్రి లంకా విజయసారథి గారు తాతగారి దగ్గర చదివారట. అప్పుడు నేను తాతగారితో ఇలా అన్నాను, అయ్యా, ఇది ప్రహ్లాదుని జీవలక్షణాలు చెబుతున్నట్లుగా లేదు. పోతన గారు ఈ పద్యాల ద్వారా మీ గురుభక్తిని చాటుతున్నట్లుగా నాకు తోస్తుంటుంది అని అన్నారట ఈయన తాతగారితో. తాతగారు సమాధానం చెప్పాలి కదా. నా వాక్యం పూర్తి కాకుండానే తాతగారు తత్క్షణమే నిద్రలో కొరిగిపోయారు. ఏమీ సమాధానం చెప్పలేదు. పరమ వైష్ణవ భావము లేక శరణాగత ధర్మము, గురుభక్తి తాతగారిగా రూపమొందాయి. సర్వం విష్ణుమయం జగత్ అని ఆర్యోక్తి, సర్వం గురుమయం జగత్ అనేది మేము తాతగారిలో అనుక్షణం దర్శించి అనుభవించిన సత్యం. ఆయనకి గురువు తప్ప ఇంకొకటి ఈ సృష్టిలో ఏది లేదు. ఆ గురువుకి పరిమితులు లేవు, సర్వసృష్టి ఆయనే. కాబట్టి ఈయన సర్వసృష్టికి నమస్కరించుకుంటూ గురువంతటి వారు అయ్యారు ఈ శిష్యులు. ప్రభాకరాయత్త చిత్తులైన తాతగారికి ఈ సృష్టి సమస్తము గురువుగారే. శ్రీ శాస్త్రి గారి గుణ సంకీర్తనమే తాతగారికి ఉన్న ఒకే ఒక్క కార్యక్రమం. ఆ గుణ సంకీర్తనమే మనము తాతగారి బ్లెస్సింగ్స్తో చేయడం అనే అదృష్టాని కోసం, ఆ ఆనందం కోసమే మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. శ్రీ శాస్త్రి గారు తనను రక్షించిన తీరు, వారి ప్రథమ దర్శనం, వారి నోటి వెంట కొన్ని వందల పర్యాయాలు విన్నాను నేను.
అది ఎప్పుడూ నిత్యనూతనంగానే ఉంటుంది. నేను ఈ విషయం పోచిరాజు శేషగిరిరావు గారి వద్ద ప్రస్తావిస్తే వారు చేతులు జోడించి, నువ్వు 100 సార్లు విన్నావేమో, నేను 10,000 సార్లు పైగా విన్నాను. వారు ఈ రోజుకు మా గురువుగారి ఆ దర్శనం చేస్తూనే ఉన్నారు. ఈ వాక్యం ఎంత బాగుందో చూడండి. ఎప్పుడో జరిగింది అని కాదు, ఈ రోజుకి దర్శనం చేస్తూనే ఉన్నారు. ఆ అనుభూతిలోనే, ఆ ఆనందంలోనే తన్మయులై ఉన్నారు. తాతగారంటే తెలియని వారు ఒక్కోసారి వారినే మీరెవరు, మీ దేవురు అని ప్రశ్నిస్తారు. మనము మొట్టమొదటి ఎపిసోడ్లో ఈ విషయమే చెప్పుకున్నాం, అయినా చదువుతాను ఇక్కడిది. తాతగారు తనను ఎలా పరిచయం చేసుకుంటారో అని నేను పక్కనే కూర్చుని వేడుక చూస్తూ ఉంటాను. అంతేకాదు, అది నాకు కనుల పండుగ కూడా. కనీసం వారు తనను పరిచయం చేసుకునే తీరు ఒక్కటి వచ్చినా ఈ జన్మకు ధన్యత లభించినట్లే. వారు నిటారుగా అయి రెండు చేతులు జోడించి ఒక తాదాత్మ్య స్థితిలో ఇలా అంటారు, నేను వేటూరి ప్రభాకర శాస్త్రుల వారి భక్తుణ్ణి, నన్ను రామకోటయ్య అంటారు. ఇలా పరిచయం చేసుకునే వాళ్ళని నేను ఇదివరకు చూడలేదు, బహుశా ఇక ముందు చూడనేమో. తన వద్దకు ఎవరైనా వచ్చినా లేక తాను ఒక చోటికి పోయినా తాతగారే ముందుగా అందరికీ నమస్కరించి పలకరిస్తారు, యోగక్షేమాలు విచారిస్తారు. మేము చినకాకాని వెళ్తే ఒక్కోసారి మాకు కాళ్ళు కడుక్కోవడానికి తాతగారు నీళ్ళు ఇచ్చేవారు. వెనక్కు తిరిగేసరికి తువ్వాలు పట్టుకుని సిద్ధంగా ఉండేవారు. తాతగారు ముద్దగట్టిన కరుణాస్వరూపులు. ఈ గ్రంథమంతా వారి కారుణ్య భావన వికాసమే. ఈ రాసిన సమ్మోహనం గురించి రాసుకున్నారు ఆయన. తాతగారిలో శ్రీ శాస్త్రి గారే బుద్ధిగా వివేకంగా ఉన్నారు. ఈయన ఉశ్వాస నిశ్వాసలన్నీ శాస్త్రిగారే, ఈయన ఆలోచనలు తలపులు అన్నీ శాస్త్రిగారే. శ్రీ శాస్త్రిగారి వల్ల యావత్ కుటుంబము రక్షింపబడినప్పటికీ శ్రీ శాస్త్రి గారికి యోగం రాదు అనే ఒక పెద్ద మనిషి శ్రీ శాస్త్రి గారు దేహం వదిలేసిన తర్వాత తనకు తీరని బాధలు వచ్చినప్పుడు తాతగారి వద్దకు వచ్చారట ఒక ఆయన. అవి తాతగారు ఉఫ్ అంటే పోయేవి ఆ బాధలు. ఒకానొక ఆపద నుంచి గట్టెక్కిన తర్వాత ఆ పెద్ద మనిషి తాతగారితో ఇలా అన్నారట, మీ గురువు గారికే యోగం రాదు కాబట్టి మీకు కూడా ఏ యోగం రాదు. అయితే మీరు చెప్పినట్లు మీ శరీరాలు పక్క వాళ్ళ శరీరాలు పనిచేస్తాయి. దానికి కారణం మీకు మీ గురువుగారిపై గల మూఢభక్తి కాదు కదా, గాఢ భక్తి.
మూఢభక్తి అని కాదు కాదు, మీకు గాఢ భక్తి ఉందే అది తప్ప మీకు ఇంక వేరే యోగం ఏమీ రాదు, దానివల్ల ఈ జబ్బులన్నీ పోతున్నాయి అన్నారట. అప్పుడు తాతగారు ఇలా అన్నారట, మీరన్నట్లు మా గురువు గారికి యోగం రావడం పోవడం ఉండదు, వారే యోగస్వరూపులు. ఏమి చెప్తారండి ఆన్సరు? ఇక మా విషయానికి వస్తే మీరు మొదటన్నదే కరెక్టు. మాది మూఢభక్తి కానీ గాఢభక్తి కాదు. మాది గాఢభక్తి కాదండి, మీరు ముందు మూఢభక్తి అన్నారు చూడండి, అదే కరెక్ట్ మాకు. దీనినే దూర్జటి మహాకవి ఇలా అన్నారు: ఏ వేదంబు పఠించెలూత భుజగంబే శాస్త్రముల్ చూచే తానే విద్యాభ్యాసనం బొనర్చే కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. కాళహస్తిలో పాము, ఏనుగు, అన్నీ సాలి పురుగు అన్నీ కూడాను ముక్తి చెందాయి అంటే వాళ్ళు ఏ వేదాలు చదివితే ముక్తి చెందాయి? ఆ మూఢభక్తితోటే చెందాయి. కాబట్టి ఓ శ్రీకాళహస్తీశ్వర, నీ పాదం పట్టుకోవడానికి ముక్తిని చెందడానికి పుస్తకాలు చదవాలా, వేదాలు చదవాలా? అక్కర్లేదు. కన్నప్ప ఏం చదివాడు? అవేం చదివాయి? ఏవి చదవలేదు. అట్లాగే మాకు కూడా మా గురువుగారంటే మూఢభక్తి, అదే కరెక్ట్ బాబు. వారు అందరినీ బాబుగారు, అమ్మగారు అని సంబోధిస్తారు. కుక్కను కుక్కగారు అని, పిల్లిని పిల్లిగారు అని పిలుస్తారు. అదేమంటే వారిలో మాత్రం గురువుగారు లేరా బాబుగారు అంటారు. మనం ఎంత ఆలోచించాల్సిన విషయమో అది. మనకి ఎక్కడ కనిపిస్తాడు భగవంతుడు అంటే మనకి ఎక్కడా కనపడకపోవచ్చు, ఆయనకి అంతటా కనిపిస్తాడు. తన వద్దకు గురువులైన శ్రీ శాస్త్రి గారే వివిధ రూపాల్లో వచ్చి తనను పరీక్షిస్తున్నారు, పరిరక్షిస్తున్నారు అని వారి భావన. ఆయన్ని రక్షించినా పరీక్షించినా ఏదైనా గురువుగారే. అందరినీ వారు సఖ్యభావంతో చూసేవారు. వారి గురుభక్తి అందరికీ ఒరవడి కాదగినట్టిది. మనం నేర్చుకోవలసిన ఆదర్శ పురుషుడు ఆయన గురుభక్తిలో. గురువు దేవుడు ఒకేసారి నా కన్నుల ఎదుట నిలిచిన నేను ఆ దైవమును నాకు చూపిన గురువుకే ముందుగా ప్రణమిల్లుతాను అని మహోత్కృష్టమైన కబీర్ సూక్తి ఒక సందర్భంలో శ్రీ పున్నయ్య శాస్త్రి గారు తాతగారి ముందు ప్రస్తావించారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్పారు, గురు గోవింద్ దోవు ఖడే కాకేలాగు పాం, ఎవరి కాళ్ళు ముందు పట్టుకోవాలి అని. తాతగారు చిరునవ్వుతో ఇలా అన్నారట, ఇంకా గురువు దైవం ఇద్దరున్నారా బాబు, ఉన్నదొక్క గురువుగారే.
గురువుగారుగానే దైవమున్నాడు. వారే తమ రచన అయిన ఆహ్లాద కిరణంలో ప్రహ్లాదునకు విష్ణు పారమ్యం ఒక్కటే కావలేను, కావున అతడు భక్తి యొక్క బాలస్వరూపమునంది నా లోపల నడుచుచున్నట్లు నాకు తోచెను. తన లోపల ఆ భక్తి పారవస్యంతో ఉన్న ప్రహ్లాదుడే తనలో ఉన్నట్లుగా తాతగారు అనుభూతి చెందారు. కేవలం విష్ణువు తప్ప ప్రహ్లాదుకి ఇంకేది అక్కర్లేదు. గురువు అని విడిగా, దైవం అని విడిగా లేరు తాతగారికి. ఇక్కడే కాదు, తాతగారు తన ప్రథమ మీటింగ్లో శ్రీ ప్రభాకర శాస్త్రి గారితో అన్నప్పుడు కూడా, ఆ దేవుడెవరో నేను చూడలేదండి, నేను నమస్కరిస్తే మీకే నమస్కరిస్తాను అంటే అప్పుడు శాస్త్రి గారు సరే బాబు నాకైనా నమస్కరిస్తానన్నావు అన్నది కూడా మనం చదివాం నా మాటలో నుంచి. కాబట్టి ఆయనకి గురువు వేరు దైవం వేరు అనేది లేనే లేనటువంటి గురుభక్తి ఉన్నది ఒకరే, గురువుగారే. శాస్త్రి గారు కాఫీ తాగడం, భోజనం చేయడం, మాట్లాడడం, హాస్యమాడడం, కూర్చోవడం, నడవడం, ఇలా ఒకటేమిటి, వారికి అన్నీ పూజనీయాలే. అందుకే మనం ఈ గురుభక్తి గురించి చూశాక శాస్త్రి గారు ఎలా మాట్లాడారు, ఎలా కాఫీ తాగారు, ఎక్కడ కూర్చున్నారు అనేవన్నీ తాతగారి ఆనందంగా రాసుకుని మనం చూస్తాం. తాతగారి విశ్వమును గురువుగా విశ్వరూప దర్శనం అందినవారు. ఇది ఇంత బాగుందా? మరి వాళ్ళ గురువు గారు ఇంత ముద్దైన శిష్యుడి మీద ఆయనకి ఎటువంటి ప్రేమ ఉంది అనేది కూడా ఇంకొక సంఘటన చూసేసి మనం ఆపుదాం. ఇది మా తాతగారు ఈ నరసింహరాజు గారు రాసిన పుస్తకంలో 5వ చాప్టర్లో ఉంది. గురు సాక్షాత్ పరబ్రహ్మ, పేజ్ 35లో ఉంది. ఈశ్వర శక్తే గురు రూపంలో మనకి దర్శనమిస్తుంది. గురువు లేనిదే బ్రహ్మను చేరుకోవటం సాధ్యం కాదని శ్రీమద్ రామానుజులు నొక్కి వక్కాణించారు. గురుసేవలో ఉన్న శక్తి ఎంతటిదో, గురుస్మరణలో గల వైభవం ఎలాంటిదో శ్రీ గురు చరిత్ర వివరిస్తోంది. గురువుని నిరంతరం స్మరించటం వల్ల దేనినైనా సాధించవచ్చునని ఎందరో మహనీయులు నిరూపించారు. అట్టి మహానుభావుల్లో తాతగారు ఒకరు. ఇటువంటి అత్యంత భక్తి ప్రపత్తులు కల తన శిష్యుణ్ణి గూర్చి గురుపాదులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రుల వారు మురిసిపోయిన సందర్భం మనందరం తప్పక స్మరించడం ఎంతైనా మేలు. తాతగారిని చూసి ప్రభాకర శాస్త్రి గారు మురిసిపోయిన సందర్భం ఈయన గురుభక్తికి. తాతగారిని ప్రేమకు ప్రతినిధిగా, ప్రేమావతారంగా ఆరాధిస్తూ సర్వవేళ ఆయన్నే అనుసరిస్తూ ఆయన పదసన్నిధిలో తన జీవితాన్ని పండించుకుంటున్న వర్మ అనే కుర్రవాడు ఉన్నాడు. ఇతనికి సిద్ధులు చాలా తడవులు తమ దర్శనాన్ని కలిగించి అనుగ్రహించారు ఈ వర్మకి.
ఇతనికి కలిగిన అనుభవాలు, అనుభూతులు సంకలనం చేస్తే అది మరో గురుచరిత్ర అవుతుంది. ఇతనికి ఈ మధ్య ఒక దివ్య దర్శనం కలిగింది. ఒకరోజు తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తంలో శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, మాస్టర్ ఈకే గారు గగన మార్గం నుండి తిన్నగా అమలాపురం పట్టణంలోకి ప్రవేశిస్తున్నారట. వర్మ వారిని చూసి, ఇలా వస్తున్నారేమిటి అని అడిగాడట. ముమ్మడివరంలో ఒక క్రీస్తు భక్తురాలుంది, మేమిద్దరం ఆమెకు వైద్యసేవ నిమిత్తం వెడుతున్నాం అని శాస్త్రుల వారు నవ్వుతూ పలికారట. ఈలోగా ఈకే గారు ఎచ్చటికో వెళ్ళిపోయారట. ఇక శాస్త్రుల వారు మన వర్మ మిగిలి ఉన్నారు. వర్మకు ఒక కుతూహలం వచ్చింది. తాతగారి గూర్చి శాస్త్రుల వారిని అడుగుదామనిపించింది. వారి మధ్య సంభాషణ ఇలా సాగింది. వర్మ, శ్రీ రామకోటయ్య గారు మీ శిష్యులే కదా? అవునరా. శాస్త్రి గారు, మీకు చాలామంది శిష్యులున్నారు కదా, వారందరిలో మీకు బాగా నచ్చిన శిష్యుడెవరు? అందరూ నా బిడ్డలేరా. అప్పుడు వర్మ అన్నట్టు, మరి కొత్త రామకోటయ్య గారు మొదటి నుండి మీరంటే భక్తి విశ్వాసాలున్నవారు కదా, వారంటే మీకు అందరికంటే ఇష్టమని అనుకోవచ్చా? ఇక్కడ సమాధానం చూడండి. శాస్త్రి గారు, ఈ తండ్రినే భగవానునిగా తలచి ధ్యానించువాడు అని అంతర్ధానమయ్యారు. తాతగారు ఇందాక చదివాం కదా, గురువు వేరు దేవుడు వేరు లేరు బాబు, ఉన్నది గురువే అని. అది ఆ గురువు గారికి తెలుసు. ఇక్కడ ఆయనే చెప్పారు ఆ సమాధానం. చూసారా? ఈ తండ్రినే భగవానునిగా తలచి ధ్యానించువాడు నన్నే భగవంతుడు అనుకుంటాడు, ఇంకా వాడికి వేరే ఇంకో దేవుడు లేడు మా రామకోటయ్యకి. శాస్త్రి గారు తన ప్రియతమ శిష్యులైన తాతగారిని గూర్చి ఎంత లౌక్యంగా వివరించారు. శిష్యులందరూ తన బిడ్డలేనట, మరి తాతగారో తనను భగవంతునిగా ఆరాధించువారట. ఈ మాటలో తాతగారి పట్ల శాస్త్రి గారికి ఉన్న అభిప్రాయం పైకి తెలియకుండానే హృదయంలో వినిపించేటట్లు చేశారు. తాతగారు ఎంతటి ధన్యజీవి, గురువునే సాక్షాత్తు పరబ్రహ్మగా దర్శించిన మహనీయులు. ఈ తాతగారికి తమ తండ్రి గారైన శ్రీ ప్రభాకర శాస్త్రి గారి మీదున్న అత్యంత గురుభక్తి ప్రేమతో ఆయన ప్రతి కదలికని ఎంత అద్భుతంగా వర్ణించారో ఇంకా రాబోయే శీర్షికల్లో వాటినే మనం ఆనందంగా చూసుకోబోతున్నాము. ఈ గురుభక్తి గురించింది అందులో నుంచి మనకి ఒక లేశమైన తాతగారి అనుగ్రహంతో రావాలి అని ప్రార్థిస్తూ, divine light, divine love, divine life. Master నమస్కారం.